talasemia చిన్నారులకు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, మీ బాబా పాప?
పాప.
పాపకి
ట్రాన్స్ప్లాంట్ అయిపోయింది.
లాస్ట్ 7 మెంబర్స్ లో మీ పిల్ల?
మా పాప ఉన్నది. బెంగళూరులో సంకల్పాలో ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది మా పాపకి. ఇప్పుడు 9 మంత్స్ అవుతుంది. బాగుంది పాప. పాపకి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అంతా బాగుంది. ఈ టైంలో ఇక్కడ ఉన్న రెడ్ క్రాస్ వాళ్ళకి thanks చెప్తున్నాము. ఏంటంటే మేము ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ వద్దనుకున్నాము, ఎందుకంటే డోనర్కి ఏమైనా అవుతుందేమో అని చెప్పి భయపడ్డాం. కానీ మోహన్ సార్, అబ్జీ సార్ అందరూ మాకు సపోర్ట్ చేశారు. స్వప్న మ్యామ్, సీతా మ్యామ్ అందరూ సపోర్ట్ చేశారు. ఏమి కాదు పాపకి, డోనర్ కూడా ఏమి కాదు, అది 100% మేము ఇస్తున్నాము అని చెప్పి అన్నారు. కానీ ట్రాన్స్ప్లాంటేషన్లో రిస్క్ ఉంది, లేదని మేము చెప్పట్లేదు. కానీ రిస్క్ ఉంది. కానీ మా ఒక తల్లిగా, ఒక డాక్టర్గా ప్రతి ఒక్కరూ మాకు హెల్ప్ చేశారు. ఒక డాక్టర్ ఏమి, ఒక నర్స్ ఏమి, ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేశారు.